హాయ్ అండి, నేను మీ సతీష్ని మాట్లాడుతున్నాను. నాకు వచ్చేసి ఇప్పుడు బుకింగ్ అనేసి వచ్చిందండి. మనం పికప్కి వెళ్ళాలంటే ఫస్ట్ లొకేషన్ అనేది ఇలా చూసుకోవాలి, నావిగేషన్ ద్వారా చూసుకొని మనకి ఎన్ని కిలోమీటర్లు ఉంది, టూ కిలోమీటర్స్ ఉంది. సో మనం ఇట్లా ఆన్ చేసుకోవాలి. తర్వాత పోర్టర్ చూసుకోవాలి, డిస్టెన్స్ ఎక్కడెక్కడ ఉంది, ఎక్కడికి పడ్డదని చూడాలంటే ఇట్లా బహదూర్పల్లి అక్కడికి పడ్డది. మనకి ఎంత అమౌంట్ ఇస్తున్నాడు, త్రీ ఎయిటీ వన్ రూపీస్ ఇస్తున్నారు. దాంట్లో పోర్టర్ అతను నైన్టీన్ పర్సెంట్ అనేది కట్ అయ్యి మిగతాది మనకు యాడ్ అవుతుంది. సో అది ఎంత యాడ్ అవుతుందో మీకు అనేది చూపెడతాను ఈ వీడియోలో. Okay,
Seven zero nine.
let's go. Pickup లొకేషన్కి వెళ్తున్నాను, దారిలో ఉన్నాను చూడండి. ఓకేనా, ఇలా ఉంటుంది పికప్ లొకేషన్కి వెళ్ళాలి. ఓకే చూడండి ఫ్రెండ్స్, ఇంత దూరం వచ్చినాక అతను అనేది రైడ్ అనేది క్యాన్సిల్ చేసిండు. డైరెక్ట్ పికప్ లొకేషన్కి వచ్చేసిన నేను. అతను కాల్ చేద్దామని చెప్పి చూస్తున్నా, రైడ్ అనేది క్యాన్సిల్ చేసినాడు. చూడండి, ఇలా జరుగుతుంది పోర్టర్. కస్టమర్స్ చాలా చాలా తెలివితోటి యూజ్ చేస్తున్నారు దీన్ని. మనం కూడా మన డ్రైవర్స్ అందరూ ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. చూడండి, కానీ ఏమి కాదు, ఇప్పుడు రాదు. చూడండి, క్యాన్సిల్ అయిపోయింది. అట్లా నాకు ఈరోజు రెండు ఆర్డర్లు జరిగినాయి చూడండి.